హిందూ ముస్లిం సోదర భావానికి చిహ్నంగా మొహర్రం పండగ. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుత్తూరు గ్రామంలో మొహర్రం పండుగను పురస్కరించుకొని హిందూ ముస్లింల ఆధ్వర్యంలో ఘనంగా మొహర్రం పండుగను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు సంయుక్తంగా మాట్లాడుతూ భారతదేశం సర్వ మతాలకు నిలయమని తెలుపుతూ మొహర్రం పండుగను గుత్తూరు గ్రామంలో మతాలకు అతీతంగా ఈ పండుగ నిర్వహించడం జరుగుతుందని పేర్కొంటూ రాబోయే రోజుల్లో మొహర్రం పండుగను హిందూ ముస్లిం సోదరులం కలిసి మరింత ఘనంగా నిర్వహించుకుంటామని అన్నారు.
తొర్రూరు మండలం మా గుత్తూరులో ప్రతి సంవత్సరం మేము పండుగ ఆనందంగా వైభవంగా జరుపుకుంటున్నాం. సవార్లు కానీ మేము గుత్తూరు ప్రజలు కానీ అందరూ సహకరిస్తారు. మాకు సూపర్ ఆనందంగా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం. అన్యోన్యంగా జరుపుకుంటాం పండుగ, ఆనందంగా జరుపుకుంటామండి. హిందూ ముస్లింలకు ప్రతి సంవత్సరంగా మొహరం పండుగ జరుపుకుంటాం.
హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టే విధంగా ప్రతి సంవత్సరము మొహరం పండుగ జరుపుకోవడం జరుగుతుంది గుర్తూరు గ్రామంలో. మరియు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే ప్రతీకకు ఇది నిరూపణగా మొహరం పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 15-16 సవాళ్ళు బాగానే జరుపుకుంటున్నాం,
ఆనందంగా జరుపుకుంటున్నాం.
పేరు షేక్ ఫారూక్ అలీ. నేను గుర్తూరు గ్రామంలో ముజావారిని. గుర్తూరు గ్రామంలో మేమందరం కలిసి హిందూ ముస్లిం కుల మతాలకు అతీతంగా మేము మొహరం పండుగను చాలా ఘనంగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటుంటాం. హిందూ ముస్లిం సోదరులందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు.